Welcome to T V eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నంలో ఇటీవల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఘన విజయం సాధించిన ఎమ్మెల్సీ గాదె శ్రీనివాసులు నాయుడికి ఘన సన్మానం జరిగింది. గతంలో కూడా ఇతను ఎమ్మెల్సీగా గెలిచినప్పుడు నర్సీపట్నంలోనే ప్రధానంగా మొట్టమొదటిసారి భారీ ఊరేగింపుతో ఇతన్ను సన్మానం చేశారు. అదే ఆనవాయితీగా మరలా ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలిచిన తర్వాత మొట్టమొదట ఉత్తరాంధ్ర జిల్లాల్లో నర్సీపట్నంలోనే పిఆర్టీయు ఉత్తరాంధ్ర జిల్లాల కన్వీనర్ డి గోపీనాథ్ ఈయన ఆధ్వర్యంలో అనేక రకాల సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడంతో పాటు ప్రత్యేకించి ఆయనకు
భారీ ర్యాలీకి శ్రీకారం చుట్టారు. ఊరేగింపుకు సంబంధించి ఓపెన్ టాప్ జీపును ప్రత్యేకంగా అలంకరించారు.
సుమారు వంద కంటే ఎక్కువ బైకులను ర్యాలీగా ఏర్పాటు చేసి ర్యాలీగా నర్సీపట్నంలో ఉన్నటువంటి క్లబ్కు ఈయన ప్రత్యేకించి తీసుకొని వచ్చారు. ఉపాధ్యాయులు, దీంతోపాటు మహిళా ఉపాధ్యాయులు కూడా అధిక సంఖ్యలో హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అదేవిధంగా ఈయనకు స్వాగతం చెప్పేందుకు అనేక రకాలను ఏర్పాట్లను కూడా చేశారు పిఆర్టీయు నాయకులు గోపీనాథ్. వివిధ మండలాల నుంచి గొలుగొండ నుండి పిఆర్టీయు అధ్యక్ష కార్యదర్శులు శ్రీరామూర్తి, రమణమూర్తి, మాకవరపాలెం నుండి త్రిమూర్తులు రాము, కోటవురట్ల నుండి అబ్దుల్లా ప్రతాపు డేవిడ్, రోలుగుంట నుండి సూర్యనారాయణ చంద్రశేఖర్, రావికమతం నుండి ప్రకాశు రాజశేఖర్, పాయకరావుపేట నుండి ప్రకాశు హరికృష్ణ, ఎస్రావరం మండలం నుండి వీరభద్రరావు శ్రీను తదితరులు ఉన్నారు.
అదేవిధంగా వివిధ జిల్లాల నుండి నాయకులు మడ్డు శ్రీనివాసరావు, కాశీ, కొణతాల.
వీరితో పాటు స్టేటు కౌన్సిలర్లు అల్లు అప్పారావు, వి నూకరాజు, మడ్డు విశ్వేశ్వరరావు తదితరులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అనేక సాంస్కృతిక కార్యక్రమాలను ప్రదర్శించారు. అయితే ఇటీవల కోటవురట్ల మండల కేంద్రంలో అక్కడ ఉన్నటువంటి నాయకులు అనేక రకాల కేరింతలు కొడుతూ గాదె శ్రీనివాసనాయుడిదే గెలుపంటూ మరి వారు ముందుగానే చెప్పి గెలిపించుకున్న ఘనత అని చెప్పి వారు కూడా చెప్పడం జరిగింది. ఆ వివరాలను కూడా ఇప్పుడు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం. అయితే నర్సీపట్నంలో జరిగిన ఈ కార్యక్రమానికి భారీ స్పందన లభించింది. ఆ వివరాలు ఇప్పుడు మీకు తెలియజేసే ముందు కేజీబీవీ నుండి స్పెషల్ ఆఫీసర్లు అందరూ కూడా అదేవిధంగా ఐటీడీఏ పరిధిలో పనిచేస్తున్నారు, సిఆర్పీలు, వివిధ కేటగిరీలో పనిచేస్తున్న ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ప్రత్యేకించి ఈయనకు వినతి పత్రాలను ఇచ్చి తమ సమస్యలు పరిష్కరించాలంటూ భారీగా తరలివచ్చి ఆయన్ను మరి జన సందోహంతో ముంచె ముంచెత్తారు. ఇప్పుడు కోటవురట్ల మండలంలో ఇటీవల వారు అన్న మాటలు వినండి.
మా నాయకుడు గాదే గెలుపు మాదే. మా నాయకుడు గాదే.
మా నాయకుడు కాదే.
మిత్రులారా, మరి మొన్న జరిగిన ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మరి నాయుడు గారి విజయానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి, ప్రతి మేనేజ్మెంట్ వారికి మరి పిఆర్టీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం మిత్రులారా. మరి ఎన్నికల ముందు మన నాయుడు గారికి హామీ ఇవ్వడం జరిగింది, తప్పనిసరిగా ఉత్తరాంధ్రలో ఉమ్మడి విశాఖ జిల్లా తరఫున మీకు మెజార్టీ ఇస్తామని చెప్పి మరి ఇవ్వడం, మాట ఇవ్వడం, ఆ మాటను మీ అందరూ కూడా నిలబెట్టడానికి ప్రతి ఒక్కరికి కూడా మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మరి ఓటింగ్ విషయంలో కానీ కౌంటింగ్లో క్లియర్గా మన విశాఖ జిల్లా ఏ విధంగా పనిచేసిందో చాలామందికి సుస్పష్టమైంది. ఎందుకంటే మన అనకాపల్లి కానీ, ఏఎస్ కానీ, వైజాగ్ కానీ మంచి మెజార్టీ ఇచ్చని చెప్పి చాలామంది ఈరోజు మనందరినీ కూడా అభినందిస్తున్నారు.
మరి చిన్నారులు ఎంతో చక్కగా అభినయం చేశారు. వారందరికి కూడా నా ఉదయపూర్వక ఆశీస్సులు. మిత్రులారా, మరి ఈరోజు ఈరోజు ఈ గౌరవం మనకి దక్కిందంటే దానికి కారణం మీరందరూ కూడా శ్రీనివాసులు నాయుడు అనే వ్యక్తి మా సొంత మనిషి, మా కుటుంబ సభ్యుడు, ఈ ప్రాంతవాసి అని మీరందరూ కూడా గట్టిగా నా మీద నమ్మకం పెట్టుకొని ఈ రాష్ట్రంలో ఉపాధ్యాయ లోకానికి ఈ ప్రాంతం నుంచి నేను ఎమ్మెల్సీగా ఎన్నికై మేలు చేస్తాననే నమ్మకంతో మీరందరూ కూడా సంఘాలకు అతీతంగా, మీకున్న పరిచయాలకు అతీతంగా మరి పేరు పేరున అందరూ కూడా కష్టపడి పనిచేసి నా గెలుపుకి మీరందరూ కూడా దోహదపడి ఈరోజు ఈ గౌరవాన్ని దక్కించారు.
Thank you sir.
మరి ఈ గౌరవం దక్కించిన మీ అందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచిన పాదాభివందనాలు తెలియజేసుకుంటూ మీకు ఎప్పుడు కూడా నేను రుణపడి ఉంటాను. తప్పనిసరిగా అన్ని మేనేజ్మెంట్లో ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో మరి అవన్నీ కూడా ఒకటి ఒకటిగా పరిష్కారం చేసి మరి గత పన్నెండు సంవత్సరాలు నా పనితీరు, మధ్యలో ఆరు సంవత్సరాలు ఉన్న ల్యాప్సెస్ కలిపి కవర్ చేసేటట్టుగా, ఈ నష్టాన్ని భర్తీ చేసేటట్టుగా ఈ ఆరు సంవత్సరాల్లో రెట్టించిన ఉత్సాహంతో మరి నేను అన్ని పనులు చేసి మరి మీ రుణం తీర్చుకుంటానని పేరు పేరున నేను అందరికీ కూడా మనవి చేసుకుంటూ మరి ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి మరి మా గోపీనాథ్ మిత్ర బృందానికి ప్రత్యేక ధన్యవాదాలని తెలియజేసుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన మీకు కూడా ఈ సమయం అయినప్పటికీ కూడా.